హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఎంత చక్కగా పొంగుతూ సాఫ్ట్గా ఒక కొత్త రెసిపీని మీ ముందుకు తీసుకొచ్చానమాట. చాలా బాగుంటుంది, చాలా చక్కగా పొంగుతూ చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. సో మరి అవి ఎలా చేసుకోవాలి అనేవి ఇప్పుడు చూపించబోతున్నాను. ఇక్కడ టమోటాలు చూపిస్తున్నానేంటి, chapati చూపిస్తున్నానేంటి అని మీరు కంగారు పడొద్దండి. సో రెండు టమాటాలతో చపాతీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూపించబోతున్నాను. మరెందుకు ఆలస్యం, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూసేయండి. ఇక్కడ రెండు టమాటాలని ఉడికించుకొని తీసుకుని పైన తొక్కని తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసుకున్న వాటిని ఈ ప్యూ టమాటో ప్యూరీని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇలా బౌల్లోకి వేసుకున్నాక ఇందులోకి టేస్ట్కి సరిపడే సాల్ట్ తీసుకోండి. నేను ఒక అర స్పూన్ వరకు సాల్ట్ వేసాను. సో ఇలా సాల్ట్ వేసుకొని ఒకసారి చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక నేనైతే godhuma Pindi తీసుకుంటున్నానండి. సో godhuma Pindi వేసుకోవాలన్నమాట. క్వాంటిటీ ఇంత అంత అని చెప్పలేము, ఎందుకంటే ఇందులో ఈ టమాటో ప్యూరీ ఎంతవరకు chapati ముద్దలా ఫామ్ అవుతుందో అప్పటి వరకు కూడా పిండి వేస్తూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో ఈ విధంగా పిండి వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ chapati ముద్దలాగా ఫామ్ అయ్యేంత వరకు కూడా పిండి వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఇలా వేసుకొని చక్కగా chapati ముద్ద ఎట్లా మనం కలిపి పెట్టుకుంటామో ఆ విధంగా కలిపి పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా chapati ముద్దలాగా కలిపి పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న వాటిని దీనిపైన మూతను పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టేద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసుకొని పిండిని ఇంకోసారి బాగా నీట్ చేసుకోవాలి. చేత్తో ఈ విధంగా ఇంకోసారి బాగా కలిపి పెట్టుకుని ఇందులో నుంచి చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా, అంటే మనం chapati ఎట్లా చేస్తామో అదే విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా తీసేసుకొని రౌండ్గా షేప్ చేసేసుకొని పెట్టేసుకోండి. మీకు ఎన్ని చపాతీలు కావాలో అలా ఎన్ని బాల్స్ అయితే అన్నీ తీసి పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని రెడీ చేసుకోవాలన్నమాట. సో సేమ్ chapati లాంటి ప్రాసెసే, డిఫరెంట్గా కొత్తగా టేస్టీగా అనిపిస్తాయి అన్నమాట. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఇప్పుడు చపాతీలా కొంచెం పొడిపిండి వేసుకొని ఫ్లోర్ పైన ఈ విధంగా చపాతీలా ఒత్తేసుకోవాలి. chapati ఎక్కువగా పలుచగా కాకుండా అలానే తిక్కుగా కాకుండా మీడియంగా దీన్ని ఒత్తుకున్నారంటే చక్కగా పొంగుతూ చాలా బాగా వస్తాయి అన్నమాట. ఈ చపాతీల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అంతకంటే ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, ఈ ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. సో చూసారు కదా, మరి chapati ఇలా ప్రిపేర్ చేసేసుకొని ప్యాన్ బాగా హీట్గా ఉండాలి. హీట్గా ఉండేటప్పుడు చపాతీని వేసుకొని మనం ప్రిపేర్ చేసిన చపాతీని వేసుకొని ఒకవైపు కాల్చుకున్నాక రెండో వైపుకి ఫ్లిప్ చేయాలి. ఇలా చేస్తూ ఉండగా కొంచెం పొంగుతూ వస్తుందన్నమాట. అలాంటి టైంలో మనం ఏం చేయాలంటే కొంచెం క్లాత్ తీసుకోవాలి. కాటన్ క్లాత్ తీసుకొని స్లోలీ దీన్ని ఇలా పైనుంచి ఒత్తుకోవాలన్నమాట. చక్కగా పొంగుతుంది. ఇలా ఒత్తు